మనలో చాలామందికి వృత్తిపరంగా వచ్చే ఒత్తిడి అయినా కావచ్చు, మరి ఇతర కారణాల వల్ల అయినా కావచ్చు, నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి కోసం హోమ్ హెల్త్ ఛానల్ మంచి tips తో మీ ముందుకు వచ్చింది. మనం రోజు రాత్రి సమయంలో భోజనం చేయగానే నిద్రపోతుంటాం. కానీ అలా చేయకుండా మనం భోజనం చేసిన గంట తర్వాతే పడుకోవాలి. నీళ్ళను తాగడం కూడా గంటలోపే ఆపివేయాలి. ఇలా చేయడం వలన నిద్రాభంగం కలగదు. వీలైతే పాలు త్రాగడానికి ప్రయత్నం చేయండి. పడుకునే ముందు రిలాక్స్గా కూర్చొని ముక్కు ద్వారా దీర్ఘశ్వాసను తీసుకొని పది సెకండ్ల పాటు అలాగే ఉండి తర్వాత నోటి ద్వారా శ్వాసని పది సెకండ్ల పాటు బయటికి వదలండి. ఇలా పది నిమిషాల పాటు చేస్తూ పడుకోండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి గాఢ నిద్ర రావడమే కాకుండా మీ మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఈ tips ను పాటించి మీ కామెంట్స్ను మాకు తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.